హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో kobbari karam podi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నానండి. అది కూడా పచ్చి కొబ్బరితో కారం పొడి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా ఎంతో సింపుల్. దీన్ని మనము 6 to 7 days వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడల్లా ఇడ్లీ, దోశ మరియు రైస్ లాంటి వాటిలో కాంబినేషన్గా తినొచ్చు. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకుని, ఆయిల్ వేడవక ముందే ఒక 4 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 4 టేబుల్ స్పూన్ల మినప్పప్పుని యాడ్ చేసుకోండి. వీటిని మనం ఆయిల్లో చక్కగా ఒక 50 to 60% వరకు ఫ్రై అవనిస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇవి కాస్త లైట్గా రంగు మారుతూ కనిపిస్తూ ఉంటాయి కదా, అంతవరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల్ని యాడ్ చేసుకోవాలి. మనం పప్పుల్ని ఎంత తీసుకున్నామో దాంట్లో సగం క్వాంటిటీ. అలాగే కారానికి సరిపడా మిరపకాయలండి, నేను ఇక్కడ 8 మిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనము కంప్లీట్గా పప్పు దినుసులన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోవాలి. అలాగే మిరపకాయలు క్రిస్పీగా అయిపోవాలి. అంతవరకు ఫ్రై చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. తరువాత అదే ప్యాన్లోకి ఒక 2-3 రెమ్మల కరివేపాకును వేసేసి చక్కగా వాటిని కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం పొడులు చేసుకునేటప్పుడు కరివేపాకు యాడ్ చేసుకున్నట్లయితే పొడిలోకి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని కూడా ముందుగా ఫ్రై చేసుకున్న వాటితో వేసేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా చల్లారిపోవాలండి. ఇలా చల్లారిన వాటితో పాటు ఇప్పుడు మనం ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని పొట్టుతో పాటు వేసేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు, పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కాస్త మెత్తగా, మరీ పొడిలాగా కాకుండా లైట్గా ఇలా ఇప్పుడు నేను చూపించే విధంగా గ్రైండ్ చేసి తీసేసుకోవాలి. ఈ మొత్తం పొడి నుంచి సగం పొడి మాత్రము మనం పక్కకు తీసి పెట్టేసుకోవాలండి. మిగిలిన దాన్ని మిక్సీ జార్లో ఉంచేసుకొని ఇందులోకి మనం పచ్చి కొబ్బరిని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. వెనుకున్న బ్రౌన్ పార్ట్ అయితే రిమూవ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ సైజ్ కొబ్బరికాయలో సగం పార్ట్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో కాస్త మధ్య మధ్యలో ఓపెన్ చేసి కలుపుకుంటూ ఈ విధంగా కచాపచాగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. మరీ స్మూత్గా పేస్ట్ లాగా అయిపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు చూసినట్టయితే మొత్తం కూడా కాస్త వెట్గా ఉంది కదండి. ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న పొడి కూడా వేసేసి కాస్త లైట్గా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులతో పాటు లైట్గా ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర యాడ్ చేసి అన్నిటినీ ఆయిల్లో చక్కగా చిటపటలాడి రంగు మారేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా పోపు రంగు మారేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసేసుకుని వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేయాలండి. కరివేపాకు అయితే ఆయిల్లో ఉన్న వేడితోనే చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. ఈ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి మొత్తాన్ని మనం పోపులోకి వేసేసుకోవాలి.
పోపులో మనము వేడిగా ఉన్నప్పుడు వేసేసుకుంటాం కదా కొబ్బరి పొడిని. సో ఇది ఆ వేడికే కలుపుకుంటూ ఫ్రై చేసేసుకున్నప్పుడు చక్కగా పొడి పొడిగా రెడీ అయిపోతుందండి. సో మనం స్టవ్ని మాత్రం ఆఫ్ చేసిన తరువాత మాత్రమే కొబ్బరి పొడిని వేసుకుని కలుపుకుంటూ ఇలా వేపుకున్నట్లయితే అది చక్కగా ప్యాన్లోని హీట్కే ఇలా పొడి పొడిగా అయిపోతుంది. సో ఈజీగా ఈ కొబ్బరి పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పొడిని ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో కనుక పెట్టి స్టోర్ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు 6 to 7 days వరకు కూడా ఉంటుందండి. అదే బయట పెట్టుకున్నట్లయితే 4 to 5 days వరకు కూడా మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. టిఫిన్స్తో పాటు మరియు రైస్తో పాటు ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.